Hi dear viewers, welcome to my channel Rajesh English Club. Dear teachers, ఈరోజు మీకు నేను అందించేటువంటి అప్డేట్ ఏంటంటే teacher diaries రాయడం that to second క్లాస్కు సంబంధించిందండి. సో 2nd క్లాస్కు సంబంధించి ఆల్ 3 సబ్జెక్ట్స్ Telugu, English, మ్యాథ్స్కు సంబంధించినటువంటి టీచర్స్ రిఫ్లెక్షన్స్ ఎలా రాయాలి మరియు డైరీ అనేటువంటిది ఎలా రాయాలి, రాసినటువంటి ఆ teacher diary ని మీకు ప్రజెంట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. సో మీరు దీన్ని జాగ్రత్తగా గమనిస్తూ ఏం రాశాను అనేటువంటి చూస్తూ మీరు కూడా నీట్గా 2nd class teacher డైరీని మీరు రాసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ కొంచెము వర్క్ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉందండి ఈ ఫస్ట్ సెకండ్ క్లాసెస్కి సంబంధించి. ఎందుకంటే యాక్చువల్గా మిగతా క్లాసెస్కి సంబంధించి ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కానీ సో teacher రిఫ్లెక్షన్స్ ఒక పేజ్ ఉంటుంది, నెక్స్ట్ డైరీ అనేటువంటి మనం రాస్తాం ఏ రోజు ఏం జరిగిందని. కానీ ఇక్కడ 2-3 లెసన్స్ని ఆగస్టు సిలబస్లో తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా వీళ్ళకి సంబంధించినటువంటి main classes, main subjects, main lessons అనేటువంటి ఆగస్ట్ నుంచే స్టార్ట్ అవుతాయి. సో ఒక్కొక్కసారి 2-3 లెసన్స్ని కలిపి ఆగస్టు సిలబస్గా తీసుకోవడం జరిగింది. అంటే దీంట్లో మనకు ఎదురైనటువంటి సవాల్ ఏంటంటే ప్రతి లెసన్కి స్పెషల్గా teacher రిఫ్లెక్షన్స్ అనేటువంటివి ఉన్నాయి. సో ఇక్కడ మీరు తెలుగు గమనిస్తే సో ఇది ఒక teacher రిఫ్లెక్షన్. సో నెక్స్ట్ లెసన్కి సంబంధించినటువంటి సో చిలకల్లారా చిలకల్లారా సంబంధించిన teacher reflection. So next diary. So అడిషనల్గా మనము 2-3 లెసన్స్ ఉంటే 2-3 లెసన్స్కి స్పెషల్గా teacher రిఫ్లెక్షన్స్ అనేటువంటివి మనము రాయాల్సినటువంటి పరిస్థితి అనమాట. నెక్స్ట్ డైరీ కామనే. సో ఏదేమైనా వీటికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ నేను మీకోసం అందించడం జరుగుతుంది. సో వీటికి సంబంధించి మీకు నా యొక్క వీడియోస్ యూజ్ అవుతున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అవసరమైనటువంటి మీ మిత్రులకి షేర్ కూడా చేయండి. ఓకేనండి, మనము డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం, రిఫ్లెక్షన్స్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ 2nd class తెలుగుకు సంబంధించినటువంటి సో వాన అనేటువంటి ఈ లెసన్కు సంబంధించినటువంటి teacher రిఫ్లెక్షన్స్ అనమాట ఇవి. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. సో మీరు ఏ నిర్దిష్ట వ్యూహాలు అనేటువంటిది ఫాలో చేశారు, ఎంత ప్రభావవంతంగా ఉన్నాయి? సో నేను విద్యార్థి కేంద్రీకృత అభ్యసనాలను ఎక్కువగా అమలుపరిచాను. సో అన్ని విషయాలు స్పష్టంగా నేర్చుకున్నారు వీటి ద్వారా. నెక్స్ట్ కష్టంగా అనిపించినటువంటి ఏమన్నా ఉన్నాయంటే బొమ్మలు గీయడం అనేటువంటిది, అంటే బొమ్మ ఇచ్చాడు కదండి మనకు సృజనాత్మకతలో బొమ్మ గీయడం, వాటికి రంగులు వేయడం కొంచెం కష్టంగా పిల్లలు ఫీల్ అయ్యారు. సో భవిష్యత్తులో మరింత ప్రభావవంతంగా ఉపయోగించడానికి సో ఏ మార్పులను కోరుకున్నావు అంటే సో అత్యుత్తమ టీఎల్ఎంను ఉపయోగించదలిచాను ఫ్యూచర్లో. సో ఎదురైనటువంటి సవాళ్ళు ఏంటి, వాటికి ఎలా సర్దుబాటు చేసుకున్నావు అంటే సాధనా పుస్తకాలు పూర్తి చేయించడం అనేటువంటిది నాకు ఎదురైనటువంటి ఊహించని సవాలు. సో వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిపైన ప్రత్యేక శ్రద్ధ వహించడం ద్వారా బోధను సర్దుబాటు చేసుకున్నాను అనేటువంటిది మనం ఇక్కడ రాసాం. నెక్స్ట్ ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు చూడండి. ఈ పాఠ్యాంశం వాన చాలా చక్కగా వివరించడం జరిగింది. విద్యార్థులంతా వాన గేయాన్ని చాలా చక్కగా అభినయంతో పాడడం నేర్చుకున్నారు. వానకు సంబంధించినటువంటి అనేక విషయాలు పంచుకున్నారు. అక్షరాలు గుర్తుపట్టడం, రాయడం చక్కగా చేశారు. మొత్తం మీద ఈ పాఠ్యాంశం వాన చాలా చక్కగా కుదిరింది. ఓకేనా. నెక్స్ట్ రిఫ్లెక్షన్ అనమాట. సో చిలకల్లారా చిలకల్లారాకి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్ ఇవి. సో నిర్దిష్ట వ్యూహాలు ఏమి యూజ్ చేశారంటే గేయాలు పిల్లల చేత చక్కగా రాగయుక్తంగా పాడించడం నేను అనుసరించినటువంటి వ్యూహం, ఇది చాలా ప్రభావవంతంగా పనిచేసింది.
సో కష్టంగా అనిపించినటువంటి భావనలు, కృత్యాలు ఏమైనా ఉన్నాయంటే రాయడము, సృజనాత్మకతలోని బొమ్మలు గీయడం పిల్లలు కష్టంగా అనుకున్నారు. నెక్స్ట్ ఫ్యూచర్కి సంబంధించి ఏవైనా మీరు అదనపు వనరులు యాడ్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారా? ఫ్యూచర్ లెసన్ సంబంధించింది అంటే గేయాలకు సంబంధించిన చార్ట్లు, ఇతర టీఎల్ఎంని అందించాలని కోరుకుంటా ఉన్నాను. సో ఏమైనా సవాళ్ళు ఎదురయ్యాయంటే రాయడంలో కొంత ఇబ్బందిని ఎదుర్కొన్నాను, అంటే పిల్లలు రాయడంలో సో కొంత ఇబ్బంది అనేటువంటి ఎదుర్కొన్నారు, తప్పులు రాశారు, వారి చేత భాషను రాయడం అధికంగా ప్రాక్టీస్ చేయించాను. ఓకే, సో ఉపాధ్యాయుని యొక్క ప్రతిస్పందనలు అండి. ఈ మాసపు గేయాలు వాన, చిలకల్లారా చిలకల్లారా చాలా చక్కగా వివరించాను. పిల్లలందరూ ఈ గేయాలను చాలా చక్కగా పాడడం నేర్చుకున్నారు. రాతంశాలు, సృజనాత్మకత కొంచెం ఇబ్బంది అయిన పడినప్పటికీ నా సహాయంతో మొత్తం పూర్తి చేశారు. మొత్తం మీద ఈ నెల పాఠాలు చక్కగా పూర్తయ్యాయి. ఓకేనా? నెక్స్ట్ డైరీ విషయానికి వద్దామండి. సో క్లియర్గా డైరీ అనేటువంటిది మీ ముందు డిస్ప్లే అనేటువంటిది జరిగింది. సో ఒకసారి వీడియో పాస్ చేసుకుని నీట్గా వీటిని నోట్ చేసుకోండి. సో పాఠం వాన అండి. వానకు సంబంధించిన ఫస్ట్ పీరియడ్ ఉన్ముఖీకరణ. సో నెక్స్ట్ సెకండ్ పీరియడ్ వచ్చేసి స్టూడెంట్ ఇండివిజువల్ ప్రాక్టీస్ లేదా ఇండిపెండెంట్ ప్రాక్టీస్ అనమాట. సో వీటికి సంబంధించి ఒకటి నాడు మనం పూర్తి చేయడం జరిగింది August 1. తరగతిలో నిర్వహించినటువంటి కృత్యాలు ఉపాధ్యాయ కృత్యము, జట్టు కృత్యం నిర్వహించాను. సెకండ్ పీరియడ్లో జట్టు కృత్యం, వ్యక్తిగత కృత్యాన్ని నిర్వహించాను. సో ఎప్పుడైతే ఎస్ఐపిస్ అనేటువంటి ఉంటాయో ఎస్ఐపిస్ వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా, ఎందుకంటే అది వాళ్ళకి సంబంధించినటువంటి వర్క్ షీట్స్ అనేటువంటివి కదా, సో కాబట్టి జట్టు కృత్యాలని, వ్యక్తిగత కృత్యాలని మనం చేయించాలి. సో ఫస్ట్ పీరియడ్లో నేర్చుకుంటారు, నెక్స్ట్ పీరియడ్లో వాటికి సంబంధించిన యాక్టివిటీస్ చేస్తారు. ఓకేనా? Text book, black board so బాగా జరిగింది. సో ఒక work book, black board use చేశాను. సో బాగా చేశారు. ఓకేనా అండి. నెక్స్ట్ థర్డ్ ఫోర్త్ పీరియడ్కి సంబంధించి వానాకు సంబంధించి చూడండి, ఇవన్నీ కూడా వానాకు సంబంధించినవే. నెక్స్ట్ ఇంకా 4 పీరియడ్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా వానాకు సంబంధించినటువంటి ఫస్ట్ వచ్చేటప్పటికల్లా teacher మోడలింగ్ అనేటువంటి చేయాలి. ఫస్ట్ పీరియడ్ కాన్సెప్ట్ని పిల్లల బ్రెయిన్లో ఎక్కించడం కోసం teacher మోడలింగ్ చేస్తాం. ఎస్ఐపిలు వచ్చినప్పుడు సో జట్టు కృత్యాలు చేయించవచ్చు లేదా వ్యక్తిగత కృత్యాలు చేయించవచ్చు. వాటి ద్వారా వాటిని ఫిలప్ చేయడం అనేటువంటిది మనం చేయిస్తాం పిల్లల చేత. నెక్స్ట్ వినడం మాట్లాడడం కాన్సెప్ట్ తీసుకున్నాం ఇక్కడ. వాటికి సంబంధించినటువంటి కృత్యాలు, టిఎల్ఎం. సో నెక్స్ట్ సూచనలు, దానికి సంబంధించినటువంటి వర్క్షీట్. నెక్స్ట్ చదవండి సంబంధించినటువంటి యాక్టివిటీ సంబంధించి, సో యాక్టివిటీస్ అంటే కాన్సెప్ట్ అనమాట ఇది, చదవండి. సో యాక్టివిటీ, సో నెక్స్ట్ ఇక్కడ టిఎల్ఎం, నెక్స్ట్ సూచనలు. సో నెక్స్ట్ సిక్స్త్ పీరియడ్ వచ్చేసి ఎస్ఐపి యాక్టివిటీ అండి. సో వాటికి సంబంధించినటువంటి కృత్యాలు. సో నెక్స్ట్ చదవండి అనేటువంటి కాన్సెప్ట్ ఉంది. నెక్స్ట్ నైన్త్ పీరియడ్ కూడా చదవండి అనేటువంటి కాన్సెప్ట్ ఉంది. సో డేట్స్ అనేటువంటి క్లియర్ మెన్షన్ చేయడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి కృత్యాలు, నిర్వహించిన కృత్యాలు ఇక్కడ ఇచ్చాం, టీఎల్ఎం ఇచ్చాం, సూచనలు కూడా ఇచ్చామండి. సో ఒకసారి మీరు పాస్ చేసుకుని జాగ్రత్తగా చూసి వాటిని నోట్ చేసుకోండి. సో నెక్స్ట్ సంబంధించి ఒకసారి గమనిస్తే, సో 13th, 14th, 15, 16 periods వచ్చేటప్పటికల్లా సో వానాకు సంబంధించినటువంటి పీరియడ్, సో రాయన టాపిక్ ఉంది, సృజనాత్మకత ఉంది, నెక్స్ట్ రెమిడియల్ టీచింగ్ కూడా ఉందండి. నెక్స్ట్ ఒక activity in the sense work షీట్స్ని పూర్తి చేయించడం అనమాట. సో వర్క్ షీట్కి సంబంధించినటువంటి యాక్టివిటీ, వర్క్ బుక్లో వర్క్ షీట్స్ మనం పూర్తి చేయించాలి. సో వాటికి సంబంధించినటువంటి కృత్యాలు, టిఎల్ఎం, సూచనలు అనేటువంటివి క్లియర్గా ఉన్నాయి. ఓకేనా? సో నెక్స్ట్ టోటల్గా 30 పీరియడ్స్ అనేటువంటివి ఉన్నాయి కాబట్టి వీటిని కూడా గమనించండి. సో వీటిని జాగ్రత్తగా నోట్ చేసుకోండి, అన్ని విషయాలు క్షుణ్ణంగా రాసుకోండి. సో ఇందులో ఉన్నటువంటి అంటే నెక్స్ట్ రైమ్కి అంటే ఈ గేయానికి సంబంధించినటువంటి ఈ టాపిక్స్ ఏంటంటే ఉన్ముఖీకరణ ఉంది, వినడం మాట్లాడడం ఉందండి, నెక్స్ట్ చదవడం ఉంది, నెక్స్ట్ చదవడం కాన్సెప్ట్లు, వాటి కింద వచ్చేటువంటి వర్క్ షీట్స్ అనేటువంటి అనమాట. సో కాన్సెప్ట్ అనేటువంటిది బిల్డ్ చేయడం, నెక్స్ట్ ఇమీడియట్గా మనం వర్క్ షీట్లు పూర్తి చేయించడం అనేటువంటిది వీళ్ళకి ఫాలో అవుతున్నటువంటి స్ట్రాటజీ అనమాట. సో నెక్స్ట్ సృజనాత్మకత ఖచ్చితంగా ఉంది, ఒక చిన్న పిక్చర్ తీసుకొని బొమ్మలు గీచడం మనం చేస్తూ ఉంటాం. నెక్స్ట్ రెమిడియల్ టీచింగ్ కూడా లెసన్ అయిపోయిన తర్వాత మనం చేస్తూ ఉంటాం. వాటికి సంబంధించినటువంటి పీరియడ్ అనేటువంటిది స్పెషల్గా మనకు ఉంది. ఓకేనా అండి? సో ఇక్కడ మనము ఎప్పుడైతే కాన్సెప్ట్ బిల్డ్ చేపిస్తామో అక్కడ ఎక్కువగా ఉపాధ్యాయ కృత్యం తీసుకుంటాం, జట్టు కృత్యాలు తీసుకుంటాం. ఉపాధ్యాయ కృత్యం మెయిన్ అనమాట. నెక్స్ట్ జట్టు కృత్యం అనేటువంటిది సో ఎస్ఐపిలలో చేయించవచ్చు, అవసరమైన చోట కాన్సెప్ట్ బిల్డ్ చేసేటువంటి సిచ్యువేషన్స్లో కూడా మనం చేయించవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో వీటికి సంబంధించినటువంటి యాక్టివిటీస్, వాడినటువంటి టిఎల్ఎం అండ్ అగైన్ సూచనలు. నెక్స్ట్ ఇంగ్లీష్కి సంబంధించి చూద్దాం. ఇంగ్లీష్కి సంబంధించి 3 షార్ట్ లెసన్స్ తీసుకోవడం జరిగింది. ఈ 3 లెసన్స్ కూడా మనము రిఫ్లెక్షన్స్ రాయాలా. సో కొంచెం పెద్ద టాస్కే, బట్ తప్పదు, మనం చేయాల్సిందే. సో ఏం స్పెసిఫిక్ స్ట్రాటజీస్ యూజ్ చేశారు పార్టిసిపేషన్ ఎంకరేజ్ చేయడం కోసం, ఎలా ఉన్నాయి? ఓకేనండి. My strategy is having perfect TLM while we go to the class. I used to encourage the children to participate actively in activities. I asked them respond whether they are right or wrong. These strategies I used to follow when I go to the class. So these strategies worked well. I would like to continue these strategies in my future classes. So next చూద్దాం, ఏమైనా కాన్సెప్ట్ కొంచెం కష్టంగా అనిపించిందా మన పిల్లలకి అంటే not much actually. So అంతగా లేదు. The activities that we have in our lesson are friendly and child centered. So పిల్లలకి సంబంధించినటువంటి ఫ్రెండ్లీ లెసన్సే ఉన్నాయి. Students enjoyed while they were participated in the activities. ఖచ్చితంగా పిల్లలు ఎంజాయ్ చేశారు వాళ్ళు ఎప్పుడైతే పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారో వాటిలలో. The vocabulary and grammar that felt a little difficult. Vocabulary grammar అనేటువంటిది కొంచెం కష్టంగా అనిపించింది. So I helped them in getting those topics. So మనం హెల్ప్ చేస్తాం, చేయకుండా ఏ పని నడవదు, మీకు తెలుసు. Writing neatly should be encouraged. So good hand రైటింగ్ని మనం ఎంకరేజ్ చేయాలి. కొంచెం సరిగా రాయలేదు, అఫ్ కోర్స్ 2nd class కాబట్టి అంత సరిగా రాయలేరు. సో కాబట్టి మనం ఆ 4 లైన్స్ని బాగా ప్రాక్టీస్ చేయించాలి.
నెక్స్ట్ అడిషనల్ రిసోర్సెస్ ఏం కావాలని కోరుకుంటున్నారంటే, I need a perfect TLM. నాకు పర్ఫెక్ట్ టీఎల్ఎం కావాలండి. We have resources but we don't have proper targeted TLM. Okay, మనకి రిసోర్సెస్ ఉన్నాయి కానీ ప్రాపర్ టార్గెటెడ్ టీఎల్ఎం అనేటువంటిది మనకు ప్రొవైడ్ చేస్తే చాలా బాగుంటుంది. సో ఫ్యూచర్లో అయినా ప్రొవైడ్ చేస్తారేమో చూద్దాం. సో నెక్స్ట్ చూడండి, how well did I adjust my teaching based on student reactions or unforeseen challenges? Student reactions to this lesson were very nice. They understood the lesson well and activities, actually participated in the activities. The unforeseen challenge that I faced in the lesson was vocabulary words అండి. అదే కొంచెం ఇబ్బంది అనిపించింది. I found another challenge here regarding activities around the vocabulary. I faced those with constant repetition of the words and made them pronounce these words many times. So ఆ వొకాబులరీ వర్డ్స్ మన బోర్డు మీద రాసి మెనీ టైమ్స్ రిపీట్ చేస్తూ ఉంటే పిల్లలు వాటిని చూసి రిసైట్ చేయడం నేర్చుకుంటారు, వాటి గురించి తెలుసుకుంటారు. So finally they understood the new vocabularies well. చివరిగా వొకాబులరీస్ కూడా బాగానే నేర్చుకున్నారు. నెక్స్ట్ థర్డ్ లెసన్కి సంబంధించి అనమాట. సో ఏం స్పెసిఫిక్ స్ట్రాటజీస్ అనేటువంటివి మీరు యూజ్ చేశారు పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కోసం పార్టిసిపేషన్ అంటే, I used to encourage participation by involving all students in activities. I didn't discourage whether they are correct or not. So they were participated actively in the activities. తప్పు చేసినా రైట్ చేసినా, పర్టికులర్లీ లాంగ్వేజెస్ సంబంధించి, పర్టికులర్లీ ఇంగ్లీష్కి సంబంధించి మీరు పిల్లల్ని ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదు, ఎంకరేజ్ చేయాలి, మెల్లమెల్లగా తెలుసుకుంటారు. They were effective, ఎఫెక్టివ్గా పనిచేసింది. I wish to continue this strategy. Okay, next ఏమైనా కాన్సెప్ట్ డిఫికల్ట్గా అనిపించిందా అంటే, I didn't find any like that because the topic was mostly known to them. వాళ్ళకి తెలిసినటువంటి టాపిక్ ఏది? They played many games at home. So let's play అనేటువంటి ఈ లెసన్ అనమాట. సో వాళ్ళ ఇంటి దగ్గర గేమ్స్ అని ఆడుకుని ఉంటారు, వాళ్ళకు వాటి యొక్క నేమ్స్ కూడా తెలుసు. కాబట్టి I responded immediately when I asked. Sorry, I కాదండి, ఇక్కడ they responded అని పెట్టుకోండి. సో వాళ్ళు అడిగిన వెంటనే దీనికి సంబంధించి రెస్పాండ్ అనేటువంటిది అయ్యారు. ఓకేనా అండి. సో ఏవైనా మాడిఫికేషన్స్ కానీ అడిషనల్ రిసోర్సెస్ ఏమైనా కోరుకుంటున్నారంటే, సో ప్లేయింగ్ మెటీరియల్ కొంచెం ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది. So they will know how to play, వాళ్ళకి ఆడడం తెలుసు. They will easily recognize when we ask what it is. So అవి కనుక ఉంటే వాళ్ళు వాటి గురించి ఇంకా తెలుసుకుంటారు, వాటిని యూజ్ చేస్తూ బాగా గుర్తుంచుకుంటారు అనమాట. సో కాబట్టి perfect TLM will always helpful to teaching. ఎప్పుడైనా మంచి టీఎల్ఎం ఉంటే ఖచ్చితంగా టీచింగ్ హెల్ప్ అవుతుంది. ఓకేనండి. నెక్స్ట్ అన్ఫర్సీన్ ఛాలెంజెస్ వస్తే పిల్లల రియాక్షన్స్ సంబంధించి మీరు ఎలా అడ్జస్ట్ అయ్యారు టీచింగ్లోని ఇచ్చారు ఇక్కడ మనకి. Student reaction is very good, వాళ్ళ రియాక్షన్ బాగుంది. They participated actively, యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు అన్ని యాక్టివిటీస్లో, అన్నిటిని రికగ్నైజ్ చేశారు. గేమ్స్కి సంబంధించి they knew new vocabulary words regarding the lesson, లెసన్కి సంబంధించిన న్యూ వొకాబులరీ వర్డ్స్ వాళ్ళు ఆల్రెడీ ఓవరాల్గా తెలుసుకుని ఉంటారు. సో వాటిని మనం రిటర్న్గా ఇక్కడ కూడా చెప్తాం. So I haven't found any unforeseen challenges. So నేను ఎటువంటి మరి ఇబ్బందుల్ని ఫేస్ చేయలేదు. ఓకేనా అండి. నెక్స్ట్ థర్డ్ లెసన్కి సంబంధించినటువంటిది అనమాట. ఓకేనా. సో ఇక్కడ మీరు స్పెసిఫిక్ స్ట్రాటజీ ఏం ఫాలో అయ్యారు సో పిల్లల్ని నేను యాక్టివ్గా ఆల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం కోసం వాళ్ళని బాగా ఎంకరేజ్ చేశాను. సో ఎఫెక్టివ్గా ఉన్నాయి. So with their energetic participation the lesson went on well. బాగా చేశారు, చాలా యాక్టివ్ ఎనర్జెటిక్గా పార్టిసిపేట్ చేశారు. ఏమైనా కష్టాలు ఎదురయ్యాయా? Work books practicing with English could be found a little difficult. So వాటికి సంబంధించిన వర్క్ బుక్స్, వాటికి సంబంధించిన ప్రాక్టీస్ అనేటువంటిది కొంచెం కష్టంగా అనిపించింది. నేను నా హెల్ప్ అనేటువంటి చేశాను, అంటే పిల్లలకండి. సో ఖచ్చితంగా మన అసిస్టెన్స్ ఇవ్వాల్సిందే. ఏమైనా మాడిఫికేషన్ సూచిస్తారా? As English teacher we should have particular and authentic TLM to get the expected outcomes. TLM could be more effective than the teaching. So మన టీచింగ్ కంటే బేసికల్గా ప్రైమరీ లెవెల్లో, that pre primary లెవెల్లో, that first second క్లాసెస్లో, pre primary in the sense so first second class సంబంధించి చెప్తా ఉన్నాను నేను. సో పిల్లలకు సంబంధించినటువంటి టీఎల్ఎం చాలా ఎఫెక్టివ్గా యూజ్ అవుతా ఉంది మనం చెప్పేదానికంటే. సో దీక్ష కంటెంట్ ఉంది, so other content, but we have to be provided the targeted TLM. మనం ఖచ్చితంగా we need to be provided అనమాట, ఖచ్చితంగా ప్రొవైడ్ చేయాలి మంచి టీఎల్ఎంని. సో మీరు ఏమైనా మార్చుకున్నారా? Adjust my ఈ teaching based on student reactions or unforeseen challenges. ఎలా మీరు అడ్జస్ట్ అయ్యారు? Students have responded very well. The rhymes with action are taught. Children were enjoyed saying rhymes. They have got the new words and did the activities well. Totally the lesson was perfectly taught. ఓకేనా? ఇప్పుడు డైరీలోకి వద్దాం. ఇప్పుడు అసలైనటువంటి డైరీ అనమాట. సో ఇక్కడ సంబంధించి డైరీలో మన August syllabus second class English subject సంబంధించి. ఓకేనండి. సో ఇక్కడ పీరియడ్స్ మెన్షన్ చేయడం జరిగింది. Name of the lesson welcome to school అనమాట. సో వీటికి సంబంధించిన కాన్సెప్ట్స్ మీకు చెప్పాను ఆల్రెడీ నేను. కాన్సెప్ట్ ఫస్ట్ పీరియడ్లో మనం వాళ్ళకి బిల్డ్ చేస్తాం. నెక్స్ట్ దానికి సంబంధించినటువంటి ఎస్ఐపి యాక్టివిటీ అనేటువంటిది వర్క్ బుక్ షీట్స్ని చేపిస్తాం. ఓకేనా? సో 8th నాడు జరిగింది, సారీ ఫస్ట్ 8 August 1 నాడు జరిగిందన్నమాట. యాక్టివిటీ, టిఎల్ఎం, రిమార్క్స్. ఓకేనా అండి? క్లియర్గా ఉన్నాయి. మీరందరూ కూడా ఒకసారి పాజ్ చేసుకుని సో వీడియోను చూస్తూ అవన్నీ నోట్ చేసి పెట్టుకోండి. ఓకేనా? సో ఇక్కడ కూడా చూడండి, థర్డ్ పీరియడ్ వచ్చేసి కాన్సెప్ట్ బిల్డింగ్, నెక్స్ట్ ఎస్ఐపి. ప్రతిసారి ఇలానే ఉండిద్ది అనమాట. సో కాన్సెప్ట్ మనం ఇవ్వడం, ఇక్కడ teacher మోడలింగ్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. teacher యాక్టివిటీ అనేటువంటిది ఇచ్చాడు ఇక్కడ. teacher మోడలింగ్ని teacher యాక్టివిటీ లేదా టీచింగ్ యాక్టివిటీ అనేటువంటిది ఇచ్చాడు. గ్రూప్ వర్క్ని గ్రూప్ యాక్టివిటీ, ఇండిపెండెంట్ వర్క్ని లేదా ఇండివిజువల్ వర్క్ని ఇండివిజువల్ యాక్టివిటీ కింద మనకి మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి వాటిని నేను మెన్షన్ చేశాను. సో ఇక్కడ మనం చేసేది ఏంటంటే ఫస్ట్ పీరియడ్ కాన్సెప్ట్ బిల్డ్ చేస్తాం, నెక్స్ట్ పీరియడ్ వర్క్ షీట్ అనేటువంటిది చేపిస్తాం. నెక్స్ట్ సో నైన్త్ పీరియడ్ చూడండి. సో నైన్త్ నుంచి సో ఓవరాల్గా 30 పీరియడ్స్ ఉన్నాయి ప్రతి లెసన్కి సంబంధించి. సో నైన్త్ పీరియడ్లో ఏమేమి ఉన్నాయనేటువంటి జాగ్రత్తగా గమనించండి. సో వీటన్నిటిని కూడా క్లియర్గా పాస్ చేసుకొని మీరు జాగ్రత్తగా నోట్ చేసి పెట్టుకోండి. ఓకేనా? సో నైన్త్ పీరియడ్ ఈ డేట్స్ నాడు జరిగింది. సో మనం చేపించినటువంటి యాక్టివిటీస్, టిఎల్ఎం అండ్ మన యొక్క సూచనలు, సో మనం ఇచ్చేటువంటి లేదా రిమార్క్స్ ఏదైనా కావచ్చు.
సో నెక్స్ట్ 21st వరకు ఈ పేజ్ అనేటువంటిది ఫిల్ చేయడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. Let's play second unit అండి ఇది, let's play. ఓకేనా? సో నెక్స్ట్ అండి, మే హెల్ప్ యూకి సంబంధించినటువంటి లెసన్ అన్నమాట. సో వీటికి సంబంధించినటువంటి గ్రూప్ యాక్టివిటీస్, ఇండివిజువల్ యాక్టివిటీస్ అంటే వాళ్ళకి యాక్టివిటీస్ అనేటువంటి బాక్స్ మెన్షన్ చేసాం. దానికి సంబంధించిన టిఎల్ఎం, దానికి సంబంధించినటువంటి రిమార్క్స్, వాటి యొక్క కాన్సెప్ట్స్ ఇక్కడ అంటే లెసన్ నేమ్ అనేటువంటి ఇచ్చాడు, కాన్సెప్ట్స్ అనేటువంటిది ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో చాలా పక్కాగా చాలా క్లియర్గా ఉన్నాయి ఇవి మనం క్లాస్ రూమ్లో మన యొక్క బోధనకు. కాకపోతే సో ప్రాబ్లం ఏంటంటే సో మనకు ఇవన్నీ రాయడం కూడా కొంచెం ఇబ్బందికర పరిస్థితి, బట్ తప్పదు, మనం అన్నీ చేయాల్సిందే. ఓకేనా? సో ఇక్కడ 30th వరకు మనకు క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది 30 పీరియడ్స్ సంబంధించి. సో నెక్స్ట్ మనం మ్యాథ్స్లోకి వెళ్దామండి. మ్యాథ్స్లో 2 లెసన్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. సో అందుకని ఏమున్నాయండి, 2 రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి మనం ఉన్నాయి. ఓకేనా అండి? రిఫ్లెక్షన్స్ అనమాట ఇన్ the sense. So ఈ రిఫ్లెక్షన్స్కి సంబంధించి మనము ఏ క్వశ్చన్స్ ఇచ్చాడో ఆన్సర్స్ అనేటువంటి ఏం రాసాం చూద్దాము. సో ఏమైనా స్పెసిఫిక్ స్ట్రాటజీస్ యూజ్ చేశారా పార్టిసిపెంట్ ఎంకరేజ్మెంట్ అంటే, I encouraged group work and independent work actively. This strategy was followed by me. So it worked well. So ఈ స్ట్రాటజీ నేను ఫాలో అయ్యాను, గ్రూప్ వర్క్ని ఇండిపెండెంట్ వర్క్ని ప్రోత్సహించాను. నెక్స్ట్ ఏమైనా కాన్సెప్ట్లు పిల్లలకి కష్టంగా అనిపించాయా అంటే, సో యాక్టివిటీస్ చేయడం, సో ప్లేస్ వాల్యూస్, ఫేస్ వాల్యూకి సంబంధించినటువంటి కాన్సెప్ట్లు బిల్డ్ చేయడం అనేటువంటి నాకు కొంచెం కష్టంగా అనిపించింది. సో ఏమైనా మాడిఫికేషన్ సూచిస్తారా అంటే, so concept oriented targeted TLM కనుక మనకుంటే చాలా బాగుంటుంది అనేటువంటి రాశాను. ప్రతిసారి ఇదే ఫీల్ అవుతూ ఉంటాను నేను. ఓకేనా? How well did I adjust my teaching based on student reactions and foreseen challenges? I managed to adjust my teaching with the best TLM regarding various concepts. So students were well reacted on different concepts. So మనం ఎప్పుడైతే మంచి టీఎల్ఎం, బెస్ట్ టీఎల్ఎం రెడీగా ఉంటామో ఖచ్చితంగా రియాక్షన్స్ కూడా చాలా పాజిటివ్గా ఉంటాయి. సో మనం ప్రాపర్గా ప్రిపరేషన్ అనేటువంటిది మనకు ఉండాలి, అది గుర్తుంచుకోండి. నెక్స్ట్ లెసన్కి సంబంధించినటువంటి సో teacher యొక్క రిఫ్లెక్షన్స్ ఒకసారి చూద్దాం. సో ఏమైనా స్పెసిఫిక్ స్ట్రాటజీస్ యూజ్ చేశారా అంటే, నేను యూజ్ చేశానండి యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి. So maths would come only by doing, గుర్తుంచుకోండి పర్టికులర్గా మ్యాథ్స్ ప్రాక్టీస్తోనే వచ్చింది కదా, మీ అందరికీ తెలిసిందే. So ask to participate all, they actively participated, it was very effective. ఓకేనా? సో నెక్స్ట్ ఏమైనా డిఫికల్ట్గా అనిపించిందా అంటే, activities like ascending and descending and compare the numbers would be a little difficult to the knowledge of the children. పిల్లల యొక్క నాలెడ్జ్ కొంచెం ఎక్కువ అనిపించాయి. సో ఏమైనా అడిషనల్ మాడిఫికేషన్స్ ఏం మీరు కోరుకుంటున్నారు భవిష్యత్తులో మంచిగా మీరు ఇంకా బాగా టీచ్ చేయడం కోసం అంటే, టీఎల్ఎం అనేటువంటిది ప్రొవైడింగ్ మ్యాథమెటికల్ టీఎల్ఎం అనేటువంటిది కొంచెం ఎఫెక్టివ్గా, like abacus, dummy currency, number charts, straws, Etcetera would be very effective. ఈ లెసన్కి సంబంధించి ఇట్లాంటివి ఉంటే మనకు ఖచ్చితంగా బాగా యూజ్ అవుతాయి. ఆల్రెడీ ప్రొవైడ్ చేశారండి కొన్ని కొన్ని స్కీమ్స్ కింద, టార్ల కింద కొంత మెటీరియల్ అనేది కూడా రావడం జరిగింది. సో మరికొంత ఉంటే ఇంకా బాగుంటుంది అనేటువంటి నేను ఫీల్ అయ్యాను. సో మీరు ఎలా మీ టీచింగ్ అడ్జస్ట్ చేసుకున్నారు అంటే, సో నేను I prepared myself with many activities regarding the concepts. Concept సంబంధించినటువంటి చాలా యాక్టివిటీస్ నేను రెడీ ఉంచుకున్నాను. సో కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటువంటి ఎదుర్కోలేదు. ఓకేనా? నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి డైరీని ఒకసారి మనం జాగ్రత్తగా గమనిద్దామండి. సో ఈ డైరీకి సంబంధించి first lesson shall we count. So concept taught, first concept, first period concept వచ్చేసి బిల్డప్, అంటే ఆ కాన్సెప్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ teacher మోడలింగ్ ద్వారా పిల్లలకి మనం అందించడం. నెక్స్ట్ దానికి సంబంధించిన యాక్టివిటీ నెక్స్ట్ పీరియడ్లో చేయించడం. సో ఇవి మనకు ఈ విధంగా ఆల్టర్నేటివ్ వస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఈ కాన్సెప్ట్ చెప్పాం, ఇక్కడ మనం కనెక్ట్ చేసిన యాక్టివిటీస్, టిఎల్ఎం, రిమార్క్స్. ఓకేనా అండి? ఒకసారి జాగ్రత్తగా వీటిని మీరు చూసి నోట్ చేసుకోండి. నెక్స్ట్ కాన్సెప్ట్ ఎక్స్పాండ్ ఫార్మ్స్ అనమాట, short forms. Next concept place values, face values. Next comparing numbers. Next so ఈ 2 డిజిట్ నెంబర్కి సంబంధించినటువంటి యాక్టివిటీ కంపారిజన్ అనమాట. Next ordering points. Next ordering points. ఓకేనా? అసెండింగ్ డిసెండింగ్ అంటే 2 డేస్ మనకి ఇక్కడ చెప్పారు. సో నెక్స్ట్ చూద్దాం, 15th period నుంచి మనకి ఆర్డరింగ్ పాయింట్స్ ఉన్నాయి. రెమిడియల్ టీచింగ్ ఇచ్చాడు. నెక్స్ట్ టాపిక్ వెళ్ళాడు, నెక్స్ట్ లెసన్కి let us add, దీనికి సంబంధించినటువంటి concept buildup. Next SIP activity. Next solve addition problems of 2 digit numbers, mathematical additional problems 2 digit నెంబర్కి సంబంధించినటువంటివి. నెక్స్ట్ సిప్. నెక్స్ట్ అల్గారిథం అనమాట, అంటే అడిషన్కి సంబంధించిన అల్గారిథం ఎలా చేయాలనేటువంటిది. సో వాటికి సంబంధించినటువంటి సో టిఎల్ఎం అండి. నెక్స్ట్ అక్కడ కండక్ట్ చేసినటువంటి యాక్టివిటీస్ మరియు మనం రాసినటువంటి రిమార్క్స్. ఓకేనా? సో ఓవరాల్గా 30 పీరియడ్స్ వరకు ఉన్నాయి. ఒకసారి జాగ్రత్తగా వీటిని గమనించండి. సో డియర్ టీచర్స్, సో ఇవన్నీ కూడా మనం నీట్గా ఫిల్ చేసినటువంటి teacher రిఫ్లెక్షన్స్ కావచ్చు, teacher డైరీస్ కావచ్చు. సో వీటన్నిటిని మీరు జాగ్రత్తగా చూసి నోట్ చేసుకొని అన్ని విషయాలని తెలుసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. సో ఇక్కడ నేను ప్రతి ఒక్క యాక్టివిటీకి సంబంధించి, ప్రతి పీరియడ్కి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు, చాలా ఉన్నాయి ఇవి. సో కాబట్టి మీకు క్లియర్గా పోస్ట్ అండ్ డిస్ప్లే అనేటువంటిది ఇక్కడ చేస్తూ ఉన్నాను. సో మీరు వాటిని పాస్ చేసుకొని నీట్గా అవన్నీ ఫిల్ చేసుకోండి. సో అన్ని క్లియర్గా మీకోసం ఫిల్ చేయడం అనేటువంటిది జరిగింది. ఓకేనా డియర్ టీచర్స్? సో ఇదండి ఈ రోజుకు మన వీడియో. సో మరొకసారి మరొక కాన్సెప్ట్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.